Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ముందుగా అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి Suzuki S Cross alpha variant అండి, టాప్ ఎండ్ వేరియంట్, 2015 మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 80,000 తిరిగిందండి రీడింగ్. మరొకసారి చెప్తున్నాను, 80,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. First owner vehicle, UP number, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. టోటల్ జెన్యున్ వెహికల్ అండి ఇది. మీకు లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. మీకు ఒకసారి బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి ఇది. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చు మీరు వీడియోలో. మీకు క్లియర్గా అయితే వీడియో చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టైమింగ్ చైన్ అండి, కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు మారలేదు వెహికల్ది. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క లోగోస్ అవన్నీ అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ యొక్క మార్కింగ్స్, టోటల్ ఒరిజినల్ బండి అండి. ఎటువంటి చేంజెస్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ సీల్ ఏ విధంగా ఉన్నది కూడా చూడొచ్చు మీరు. బాన్లెట్ సీల్ అనేది కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా అంటే చాలా బాగుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది బండి ఇది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. మీకు సైడ్ లుక్ కూడా చూపిస్తాను. సైడ్ లుక్ కూడా చూడండి ఒకసారి. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఓ 80 to 90% tyre condition అయితే ఉందండి. ఇవి అలాయ్ వీల్స్ వచ్చి కంపెనీ అలాయ్ వీల్స్ అయితే కాదండి, ఎక్స్ట్రా బయట అయితే వేయడం జరిగింది. అవి తీసేసి దీనికి కూడా అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. అవి తీసేసి బయట ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయడం జరిగింది అండి అలాయ్ వీల్స్. మీకు లోపల ఇంటీరియర్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. Interior leather seat covers, interior అయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. నాలుగు windows, power windows, power steering అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
ఈ షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చండి వెహికల్. ఇది keyless entry, smart sensor key అయితే ఉంటుంది. టూ కీస్ అయితే ఉన్నాయి వెహికల్కి. స్మార్ట్ సెన్సార్ కీ అనేది అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉందండి వెహికల్కి. సార్ చూడొచ్చు మీరు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఒకటి డ్రైవర్ సైడ్ అయితే వస్తుంది, ప్లస్ వచ్చేసి కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి వస్తుందండి ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి. రీడింగ్ చూడొచ్చు మీరు, 80,000 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ వస్తుంది. Plus company fitted touch screen అయితే వస్తుంది అండి వెహికల్కి. సార్, రివర్స్ కెమెరా కూడా వేసి చూపిస్తున్నాను. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. ఇది కంపెనీ ఫిట్టెడ్ అండి. ఇది బయట నుంచి చేయించింది కాదు, కంపెనీ నుంచి వచ్చినది ఇది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా వెహికల్ చాలా బాగుందండి. వెహికల్ యొక్క బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఎక్కడ మిస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్లు కూడా చాలా 80 to 90% back tyre tyres కూడా ఉన్నాయి. మీకు అవుట్ సైడ్లో బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. దీనికి బూట్ స్పేస్ బాగా వస్తుంది. డిక్కీ యొక్క బూట్ స్పేస్ అనేది ఎస్క్రాస్కి చాలా బాగా అయితే వస్తుంది. చాలా పెద్దగా అయితే వస్తుంది బూట్ స్పేస్ అనేది. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు మీరు. ఇది కంపెనీ నుంచి వచ్చిన టైరే. స్టెప్నీ టైర్ ఇంతవరకు వాడేది, కంపెనీ నుంచి వచ్చిన టైరే ఉందండి. ఎక్కడ డిక్కీలో రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. చూడొచ్చు మీరు, చూసుకోవచ్చు మీరు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అయితే లేదు. డిక్కీ యొక్క బూట్ స్పేస్ అనేది చాలా హెవీగా అయితే వస్తుంది, చాలా పెద్దగా అయితే వస్తుంది వెహికల్కి. హసన్.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2015 model Maruti Suzuki S Cross Alpha variant అండి. టాప్ ఎండ్ మోడల్ ఇది. టైర్స్ వచ్చేసి ఒక 80 to 90% tyres ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 80,000 అయితే తిరిగిందండి. మరొకసారి చెప్తున్నాను, 80,000 తిరిగిందండి. చాలా మంది 20 అనుకుంటున్నారు. 80,000 అయితే తిరిగింది రీడింగ్. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు ఈ వెహికల్ది. టోటల్ జెన్యున్ వెహికల్ ఉంది. మీకు ఇంజన్ కూడా చూపించినాను. ఇంజన్లో కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఎటువంటి చేంజ్ అయితే లేదు ఇంజన్లో. కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైనే ఉంది వెహికల్కి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. మీకు వెహికల్ మొత్తం చూపించాను. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. బాడీ లైనింగ్ పరంగా అనుకోండి, సస్పెన్షన్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. నాలుగు windows power windows, power steering, central locking system, company fitted music system ఉంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది వెహికల్కి. హై ఎండ్ మోడల్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది వెహికల్కి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. వెహికల్ 100% ఒరిజినల్ వెహికల్ అండి. Non accidental vehicle, 100% original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 5,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,30,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.